అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థం వచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. సంతోషంలో మీరు ఈరోజు ఎక్కువగా పార్టీలు చేసుకునే ప్రయత్నాలు అయితే చేస్తారు. బయట ఎక్కువగా రెస్టారెంట్లకు వెళ్ళి సమయం గడిపే అవకాశాలు హెచ్చుగా కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో లాభం అయితే లభిస్తుంది. కొంత ఉపశమనం కూడా మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులకైతే శుభవర్తమానాలు ఉన్నాయి. విద్యార్థుల చిరకాల కోరిక కూడా నెరవేరుతుంది. మహిళలకు ఆశ్చర్యకర విషయాలు కూడా తెలుస్తాయి. సూర్య భగవాన్ని పూజించడం వల్ల ఉత్తమంగా ఉంటుంది. ఈ రాశి వారికి మరి అనుకూలమైనటువంటి సమయం అనేది ప్రారంభమవుతుంది. ఆదాయానికి ఈరోజు మరి లోటు ఉండదు. ఆస్తి విషయంలో అంచనాకు ఎక్కువగానే ఆస్తిలో మీకు లాభం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యల విషయంలో మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించడానికి మరి మంచి సలహా పొందడం అనేది జరుగుతుంది. తగిన మందులు సేకరిస్తారు. అయితే సొంతంగా మందులు సేకరించడం అనేటటువంటి మీ యొక్క నిర్ణయాన్ని మార్చుకోవాలి. ఈ రోజు మీరు వాణిజ్య వ్యాపారాల నెత్తినడకన కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో అయితే కొన్ని ఇబ్బందులు అనేవి రావచ్చు. సాంకేతిక నిపుణులు, పారిశ్రామిక రంగాల వారికి గందరగోళ పరిస్థితి అయితే ఉంటుంది. విద్యార్థుల కృషి విషయంలో ఎక్కువగా కష్టపడాల్సి వస్తుంది. మహిళలు తొందరపాటి నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ఎరుపు రంగు దుస్తులను దానం చేసి సత్యనారాయణ స్వామిని పూజించడం ద్వారా ఉత్తమముగా ఉంటుంది. ప్రయాణాల్లో ఆటంకాలు ఉంటాయి కాబట్టి మానుకుంటేనే ఉత్తమము. నిర్ణయాలు ఆచితూచి వ్యవహరించడం వల్లనే మంచిది. ఈ రోజు మీరు ప్రయాణం మానుకుంటేనే మంచిది. ఆలోచనలు ఎటు మీకు తేలక కాస్త సతమతమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది అయితే కొత్త వ్యక్తుల యొక్క సహాయం పొందటానికి కూడా ఇష్టపడతారు. దూర ప్రాంతాల నుంచి ఒక ముఖ్య సమాచారం కూడా అందుకుంటారు. వాణిజ్య వ్యాపారాలు మీ అంచనాలకు తగినట్లుగా మరి కొనసాగవు. ఉద్యోగాల్లో పని భారం అయితే తప్పదు. క్రీడాకారులు, సాంకేతిక నిపుణులపై మరింత భారం అయితే పడవచ్చు. విద్యార్థులకు ప్రధాన అవకాశాలు మరి దక్కించుకోవడానికి గట్టి ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. మహిళలు కుటుంబ సమస్యలతోటి సతమతం కాగలరు. పసుపు రంగు దుస్తులను దానం చేయటం ద్వారా, ఆదిత్య హృదయం పఠించడం ద్వారా మరి శుభప్రదంగా ఉంటుంది. పనులు ఉత్సాహవంతంగా పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అయితే అందుతాయి. శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. బంధువులతో చర్చలు ఫలిస్తాయి. ముఖ్యమైన సమావేశాల్లో చురుగ్గా పాల్గొంటారు. వాణిజ్య వ్యాపారాలు లాభాలను ఇస్తాయి. ఉద్యోగాల్లో చిక్కులు ఎట్టకేలకు మరి తొలగే అవకాశాలు ఉన్నాయి. చేసేటటువంటి ఫలితం వల్ల, మీరు చేసేటటువంటి శ్రమ వల్ల ఈరోజు మీకు ఫలితం దక్కే అవకాశాలు కూడా హెచ్చుగానే కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 16, లక్కీ కలర్ ఎరుపు. పరిహారంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పారాయణము చేయాల్సి వస్తుంది. మరియు ఆంజనేయ స్వామికి 105 తమలపాకులతో అర్చన చేయటం ద్వారా చెప్పదగినటువంటి మీకు మంచి శుభప్రదంగా ఉంటుంది. దోషాలు కూడా నివారణ అయిపోతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.